Kerala ముఖ్యమంత్రి pinarayi vijayan తన సొంత పార్టీ అయినటువంటి సిపిఐఎంను మోసం చేస్తున్నారని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వయనాడుకు వెళ్ళి మరీ విపరీతమైన విడ్డూరపు వ్యాఖ్యానాలు చేయడం ఆశ్చర్యంగా ఉంది. ఆశ్చర్యం అంటే రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా చాలా దూకుడుగా మాట్లాడతారు, రెచ్చగొట్టే విధంగా కవ్వింపు వ్యాఖ్యానాలు చేస్తారు. ఇవన్నీ ఫైర్ బ్రాండ్ అనే తన పేరు అది నిలబెట్టుకునే ప్రయత్నంలో ఉంటారు. అదంతా నిజమే కావచ్చు. అనేక సందర్భాల్లో ఇప్పుడు బీఆర్ఎస్కు కాంగ్రెస్కు మధ్యలో సాగుతున్న వాదోపవాదాలు లేకపోతే తిట్టుకోవడాలు ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. కానీ జాతీయంగా బీజేపీ మీద పోరాటంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి ఇండియా వేదిక, దాంట్లో ముఖ్య భాగస్వామిగా ఉన్న వామపక్ష ప్రభుత్వం మీద ఇంత తీవ్రమైన ఆరోపణ ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి చేయడం నిజంగా దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ఎందుకంటే వయనాడులో రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నారు. ఆయన మెప్పు కోసం రేవంత్ రెడ్డి ఎప్పుడూ చాలా తంటాలు పడుతుంటారు. ఈ విషయంలో ఆయన గతంలో రాజశేఖర రెడ్డి అనుసరించిన ఫార్ములాను అనుసరిస్తున్నారు. ఓకే, తన సొంత మనుగడ, తన సొంత కొనసాగింపు కాంగ్రెస్లో ఉండాలంటే ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఇందిరమ్మ రాజ్యం, ఈ ఫార్ములా ఓకే. వయనాడులో రాహుల్ గాంధీ తరఫున ప్రచారం చేయడానికి కూడా వెళ్ళారు, ఓకే. కానీ అక్కడికి వెళ్ళి pinarayi vijayan అంట వయనాడులో బీజేపీ అభ్యర్థి అయిన సురేంద్రన్ తరఫున ప్రచారం తరఫున పని చేస్తున్నాడట. అన్ని రాజా సిపిఐ అభ్యర్థిని, సీనియర్ సిపిఐ నాయకురాలు ఆమె ఎప్పటి నుంచో ఉన్నారు. డి రాజా భార్య కూడా ఆమె, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి, సొంతంగా కూడా ఆమెకు తనతో సీనియారిటీ ఉంది. ఆమెను గెలిపించాలని pinarayi vijayan స్వయంగా అక్కడికి వెళ్ళారు. అసలు రాహుల్ గాంధీ బీజేపీకి బలం ఉన్నటువంటి ఉత్తరాదిని వదిలేసి ఇక్కడికి వచ్చి మా మీద ఎందుకు పోరాటం చేస్తున్నారు? ఇదేనా మీరు బీజేపీని ఎన్డీఏని ఎదుర్కొనేటటువంటి పద్ధతి ఆయన నిలదీశారు. ఆ pinarayi vijayan బీజేపీకి సహాయం చేస్తారు. అసలు వయనాడులో బీజేపీ అభ్యర్థి సురేంద్రన్కి అవకాశం ఉంటుందని ఎవరైనా కలలో అయినా అనుకుంటారా? కానీ రేవంత్ రెడ్డి కావాలనే దాన్ని తీసుకొస్తారు. అంటే తెలంగాణలో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు కూడా మీరు బీజేపీతో కలిశారు, మీరు బీజేపీతో కలిశారని ఒకరి మీద ఒకరు ఆరోపణలు లేకపోతే బురద చల్లుకుంటూ ఉంటారు. అదే ఫార్ములా అయిన తెలంగాణ కేరళలో అది కూడా విడదీసి pinarayi vijayan ఏదో వేరే అయినట్టు, సిపిఎం వేరే అయినట్టు, ఎల్డీఎఫ్ ప్రభుత్వం వేరే అయినట్టు మాట్లాడడం నిజంగా ఇది చాలా విచిత్రంగా ఊహకందని విషయం. pinarayi vijayan కుమార్తె వీణ, ఆమె సొంతంగా ఒక సాఫ్ట్వేర్ సంస్థ ఏదో నడుపుతుంటే దానికి ప్రభుత్వ సంస్థకు ఏదో ఒప్పందం ఉంది. అది ఎంత అంటే దాని మొత్తం జరిగిందో ₹1 కోటి లావాదేవీలు, ఆ పత్రాలు కూడా అక్కడ ఉన్నాయి. అవన్నీ నిజం కాదని ఈడీ ఆరోపిస్తుంది. ఈడీ అనేది దుర్వినియోగం చేయబడుతుందని కాంగ్రెసు, సిపిఎం, బీఆర్ఎస్ వీళ్ళందరూ కూడా కలిసి సుప్రీంకోర్టులో వాదించారు.
అక్కడే pinarayi vijayan ఇంకో మాట కూడా చెప్పాడు. ఈ ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం లిక్కర్ స్కామ్ అని కాంగ్రెస్ హడావుడి చేసింది. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసిన తర్వాత విడిచిపెట్టాలనే ఆందోళన మాతో కలిసి చేస్తుంది. ఇప్పుడు చేస్తున్న దాన్ని నేను తప్పు పట్టడం లేదు, గతంలో మీరు బాధ్యతారహితంగా చేసిన దానివల్ల ఇలాంటి పరిస్థితులు వచ్చాయని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ ఉన్నప్పుడు మొదలుపెట్టిన లావలిన్ కేసు దగ్గర నుంచి పినరాయి విజయన్కి ఏదో విమానాశ్రయంలో ఏవో దించారని, ఇప్పుడేమో ఆయన కూతురని, వీళ్ళందరూ ఎందుకంటే థామస్ ఐజాక్ గత ఆర్థిక మంత్రి, మాజీ ఆర్థిక మంత్రి, మంచి విశుద్ధమైనటువంటి వర్తన కలిగినటువంటి ఆర్థిక మేధావి కూడా ఆయన్ను కూడా పెట్టిందండి ఈడీ. Kerala ఈడీ కేసులు అసలు దేశంలోనే ఈడీ, సిబిఐ, IT wing అన్నవి త్రిశూల వ్యూహంలాగా బీజేపీ రాజకీయ ప్రత్యర్థుల మీద ప్రయోగిస్తుందని అందరూ అనుకుంటున్నటువంటి మాట. pinarayi vijayan వాటి గురించి చట్టబద్ధంగా కోర్టుల్లో పోరాడారు, అనేక సార్లు విజయం సాధించారు, రాజకీయంగా పోరాడతారు. కానీ ఈనాడు బీజేపీకి లోబడిపోవటం అనే ఆలోచన ఆయన చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు, లేదా kerala చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అనుకునేటటువంటి విషయం కాదు. దశాబ్దాల తరబడి దేశంలో మొదటి కాంగ్రెస్ ఏతర ప్రభుత్వం వచ్చిన కమ్యూనిస్టు పీఠం kerala. రేవంత్ రెడ్డి తమ అధినాయకులను సంతృప్తి పరచాలంటే వేరే ఏదన్నా మాట్లాడాలి, కానీ అక్కడికి వెళ్ళి కమ్యూనిస్టులను అందులో ప్రత్యేకించి pinarayi vijayan టార్గెట్ చేయడం, సాటి ముఖ్యమంత్రి మీద తాడు బొంగరం లేని ఆరోపణలు చేయటం, బురద చల్లటం అంటారు దీన్ని. నిజంగా తగని పని. ఇంకా చాలా చిన్న మాట చెప్పాలంటే కనుక ఇక్కడ కూడా బీజేపీ వాళ్ళిద్దరూ ఒకరినొకరు అనుకుంటూ ఉంటారు. ఉదాహరణకు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్లో చేరిపోతాడు, సారీ బీజేపీలో చేరతాడని బీఆర్ఎస్ నాయకులు ఎన్నిసార్లు చెప్పారో. మొన్న కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ తన బహిరంగ సభలో చెప్పాడు, కేటీఆర్ ఎప్పుడు చెప్తున్నాడు. బీజేపీ నాయకులు కూడా పరోక్షంగా ఆరోపిస్తుంటారు, మాతో 30 మంది టచ్లో ఉన్నారు, ఇంకోటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండదు ఈ సమయంలో. అంటే కేంద్రంలో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత తెలంగాణలో ఏదైనా జరగవచ్చు అన్నది ఇప్పుడు సాధారణమైన అభిప్రాయంగా ఉంది. నేను బలపరచట్లేదు దాన్ని, నేనైతే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఉండాలని నేను కోరుకుంటున్నా. కానీ రేవంత్ రెడ్డి యువ నాయకుడిగా, యువ ముఖ్యమంత్రిగా, ఇండియాలో భాగస్వామిగా ఉన్న రాష్ట్రానికి వెళ్ళి చేయాల్సిన ఆరోపణలు ఇవే. ఒత్తిడి పెడుతున్న బీజేపీని, మత రాజకీయాలను వాటిని విమర్శించడం అనేసి అసలు rahulgandhi అమేథీ రాయబరేలీ ఉండగా ఇక్కడికి వచ్చి ఎందుకు పోరాడుతున్నారని అడిగేదానికి జవాబు చెప్పే బదులు రాజును మించిన రాజభక్తి లాగా రాహుల్ భక్తి ఇక్కడ చాలా ఎక్కువైపోయి pinarayi vijayan మీద ఇంతకు ముందు కూడా ఆయన kerala వెళ్ళినప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం లాగే kerala ప్రభుత్వం కూడా అవినీతిమయమైపోయిందని ఆరోపించారు. అప్పుడు సిపిఎం నాయకులు, తెలంగాణ నాయకులు కూడా గట్టిగానే జవాబిచ్చారు. కానీ ఇప్పుడు ఇది ఇంకా అంతగా ఫోకస్ అయినట్లేదు. ఏదేమైనా కానీ ఇండియా అనేది లౌకిక శక్తులకు ఇదిగా ఉండి పోరాడటము, ప్రభుత్వం అణచివేత మీద, కేంద్రం అణచివేత మీద ప్రతిఘటించటం మానేసి ఒక సీటు కోసం, ఒక చోట అధికారంలోకి రావటం కోసం ఒక రాష్ట్రంలో ఇలా ప్రత్యర్థుల మీద విచక్షణారహితంగా విశృంఖలమైన విడ్డూరమైన ఆరోపణలు చేయటం ఒక ముఖ్యమంత్రికి తగని పని అని మటుకు చాలా స్పష్టంగా చెప్పాలి. దీనికి kerala వాళ్ళు ఎలాగో I think Kerala లో ఉన్న సిపిఎం నాయకులు లేకపోతే ఎల్డిఎఫ్ వాళ్ళు ఇచ్చే సమాధానం ఏదో ఇస్తారు. కానీ ఒక పరిశీలకుడుగా ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇంత బాధ్యతారహితంగా తాడు బొంగడం లేకుండా ఎలా మాట్లాడతారనేది మటుకు ఆశ్చర్యం కలుగుతుంది. నిజానికి Kerala లో కనీసం కాలు మోపాలని బీజేపీ చెయ్యని ప్రయత్నం లేదు. ఆఖరికి ఒక క్రైస్తవ శాఖను కూడా వాళ్ళు తీసుకున్నారు. Kerala స్టోరీ అని ముస్లింలకు వ్యతిరేకంగా అప్పుడు తీసిన సినిమాను కూడా దూరదర్శన్ కూడా ప్రదర్శించారు. ఇవన్నీ వివాదాలుగా ఉన్నాయి. కాంగ్రెస్ నాయకులు కూడా ఒక విధంగా ఎల్డిఎఫ్ లాగే దాన్ని వ్యతిరేకిస్తున్నారు. కానీ అక్కడికి వెళ్ళి సురేంద్రన్ అనే ఆయన వయనాడులో ఆయన కాదు ఉన్న అవకాశం ఎంత, ఆయన్ను లోపాయికారుగా బలపరిచి తన పార్టీని pinarayi vijayan మోసం చేస్తున్నాడని సిపిఎం తన పార్టీ సంగతి తను చూసుకుంటుంది కదా, బీజేపీ దాని సంగతి అది చూసుకుంటుంది కదా. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఆరోపణ చేయటం వెనుక ఉద్దేశం ఏంటి? ఎవరికి వ్యతిరేకంగా ఎవరిని రెచ్చగొట్టాలని, లేకపోతే వ్యక్తిగతంగా పినరాయి మీద ఏదో అపోహలు సృష్టించాలని కావాలని చేశారా? ఏం చేసినా కానీ అక్కడేమి ఆ ప్రభావము పెద్దగా ఉండదు. అక్కడ వాళ్ళకున్న బలాన్ని ఈ వ్యాఖ్యలతో చేయగలిగింది కూడా ఏమీ ఉండదు. కానీ కాంగ్రెస్ అయితే పెద్ద గుణపాఠం నేర్చుకోవచ్చు. సరే, సర్వేలు Kerala మీద రకరకాలుగా చెప్తున్నాయి, ఫలితాలు ఎలాగో వస్తాయి కదా. నా పాయింట్ అంతా ఒకటే, రాజకీయ విమర్శలు చేయటం వేరు. వామపక్షాలు కాంగ్రెస్ Kerala లో బెంగాల్లో పోరాడుతూ కూడా కేంద్రంలో ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వం తేవడానికి గతంలో 2 సార్లు పనిచేసాయి. ఇప్పుడు కూడా అలాగే చేయాలి. కానీ ఎదుటి వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేయటం, దీన్ని ఎప్పుడు ఖండించడు ఆయన. బీజేపీలో కలిసిపోతారని వస్తూ ఉంటే ఆయన మీద లీగల్ నోటీస్ ఇస్తుంటాడు ఆయన. ఎప్పుడు కూడా బీజేపీకి సంబంధించిన విషయాల్లో శక్తివంతంగా ఖండించడు, లీగల్ నోటీస్ ఇస్తారు. ఇప్పుడు కేసీఆర్ కూడా లీగల్ నోటీస్ ఇచ్చారు. నేను అనుకుంటాను pinarayi vijayan కూడా మరి ఏమన్నా ఇస్తారేమో నాకు తెలియదు కానీ, బట్ వాళ్ళు కమ్యూనిస్టులు ఎప్పుడు చట్ట నోటీసుల కంటే రాజకీయంగా విమర్శలు ఎదుర్కోవడానికి వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి అదే జరగవచ్చు. కాకపోతే ఈ అంశానికి ఉన్న ఈ ధోరణి కోసం నేను ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది.